మరిన్ని ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ ని ఇప్పుడు బ్రీఫ్ గా చూద్దాం.
పుష్ప 2 రెగ్యులర్ షూటింగ్ మొదలైంది. ఇక పుష్ప గ్లిమ్స్ ఈ శుక్రవారం విడుదల కాబోతుంది. ముందుగా అవతార్ 2తో అటాచ్ చేసి రిలీజ్ చేయాలని 17th social మీడియాలో పుష్ప 2 గ్లిమ్స్ ఉంచాలనుకున్నారట. అయితే అవతార్ 2తో అటాచ్ చేస్తూనే అదే రోజు గ్లిమ్స్ ని రిలీజ్ చేయాలని నిర్ణయించారట. వాల్తేరు వీరయ్య మూవీ ట్రైలర్ జనవరి 1న విడుదల కాబోతుంది. ఇక ప్రీ రిలీజ్ ఈవెంట్ మాత్రం జనవరి 8కి ప్లాన్ చేశారట. వైజాగ్తో పాటు అమరావతిలో ఈ ఈవెంట్ ఉండొచ్చంటున్నారు. డీజే టిల్లు మూవీ హిందీలో రీమేక్ కాబోతుంది. ఆయుష్మాన్ ఖురానా హీరోగా డీజే టిల్లు హిందీలో రీమేక్ కాబోతుందట. ఇక ఈ సినిమా టైటిల్ హిందీలో డీజే హనీగా పెడుతున్నారట. Avatar sequel Avatar 2 world wide గా 52,000 థియేటర్స్ లో సందడి చేయబోతుంది. కేవలం ఐమాక్స్ 3D వర్షనే 4,000 థియేటర్స్ లో రాబోతుందట. అయితే ఈ సినిమా ప్రివ్యూకి రివ్యూలు మాత్రం మిక్స్డ్ గానే వస్తున్నాయి. తమిళ స్టార్ అజిత్ మూవీ తునివు తెలుగులో తెగింపుగా రాబోతుంది. ఫస్ట్ సాంగ్ లాంచ్ చేశాక సెకండ్ సాంగ్ ని లాంచ్ చేయబోతుంది ఫిల్మ్ టీమ్. ఇక ఈ సినిమా టీమ్ గ్లిమ్స్ ని ఈ నెల 16న విడుదల చేయబోతుందట. నటసింహం Balayya movie Veera Simha Reddy pre release event జనవరి 7న జరగబోతుందట. ఈ ఈవెంట్ ని అమరావతిలో ప్లాన్ చేశారని తెలుస్తోంది. హరీష్ శంకర్ మేకింగ్ లో పవన్ చేసే సినిమా ఉస్తాద్ భగత్ సింగ్. ఈ మూవీలో హీరోయిన్ గా పూజా హెగ్డే అనుకున్నారు. అయితే డేట్స్ లో ఇబ్బందుల వల్ల తను ఇప్పుడు ఈ ప్రాజెక్టు నుంచి తప్పుకుందట.